మీరు చూస్తున్నది 150 గజాల North facing హౌసెస్ అండి. రెండు కూడా మనకు సేల్కు ఉండడం జరిగింది. లొకేషన్ చూసుకుంటే Ramplly అండి. Ramplly సిగ్నల్ దగ్గర నుంచి మనకు Cheryala వచ్చే రోడ్లో ఉంటున్నాయండి. ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ రోడ్కు ఎగ్జాక్ట్లీ 150 మీటర్స్, సిగ్నల్కి అయితే మనకు 300 to 400 meters walkable డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ. మంచి మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉన్నాయి, మంచి కాలనీలో ఉంటుంది. అలాగే మనకు ట్రావెలింగ్కు, బస్ ఫెసిలిటీస్కు చాలా కంఫర్టబుల్గా ఉన్న ప్రాపర్టీ అండి. వచ్చేసి ఇంటి ముందు 25 feet road, అలాగే G+1 permission, 2 BHK independent with parking, అలాగే Bore మరియు సంపుతో ఉన్న ప్రాపర్టీ ఇది వచ్చేసి మనకు. ఇంటి లోపల ఫ్లోరింగ్ చూసుకుంటే టైల్స్ వాడడం జరిగింది. మంచి ఫినిషింగ్తో ఉన్న టైల్స్ ఇస్తున్నారు. అలాగే పాల్ సీలింగ్ డిజైన్స్ కానివ్వండి, అలాగే డోర్స్, మెయిన్ డోర్స్ అన్నీ కూడా టేక్ వుడ్తో ఉన్న డోర్స్ ఇవ్వడం చేస్తున్నారు వీళ్ళు, ప్రొవైడ్ చేస్తున్నారు మనకు. ఇదంతా కూడాను హాల్ ఏరియా, మనం చూస్తున్నంత హాలు, అలాగే టీవీ యూనిట్. ఈ హౌస్లో మేజర్గా హాల్ చూసుకోవచ్చండి, చాలా స్పేసెస్గా ఉన్న హాల్ ఇస్తున్నారు. అలాగే పూజా గది ప్రొవైడ్ చేయడం జరిగింది. పూజా గది చూసుకోవచ్చు. ఇదంతా కూడా మనకు టైల్స్ చాలా హైట్ వరకు ఇవ్వడం జరుగుతుంది పూజా గదిలో. అలాగే కిచెన్ కానివ్వండి, 2 BHK అండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉన్న ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 85 lakhs చెప్పడం జరుగుతుంది. 85 లక్షలు చెప్తున్నారు. ఒకవేళ మీకు ఇల్లు ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే కొంచెం నెగోషియేషన్ ఉండడం జరుగుతుంది మనకు ప్రాపర్టీ వాల్యూ పైన. హాల్లో నుంచి లెఫ్ట్ సైడ్ మనకు మాస్టర్ బెడ్రూమ్, అలాగే రైట్ సైడ్ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి మా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్. ఒకసారి colour combination, fall ceiling, lighting చూసుకోవచ్చు. ఇందులో మనకు అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది. అలాగే ఇటుగా వస్తే ఇటు ఇంకో బెడ్రూమ్ ఉండడం జరుగుతుందండి మనకు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి ఇటుగా ఒక బెడ్రూమ్ ఉండడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తున్నాం, కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా సేల్కున్నా, లేదంటే మీరు ఇంకేదైనా ఎంక్వైరీ చేయాలన్నా కూడా మాకు కాల్ చేయొచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.